అందరికీ నమస్తే. V R TV వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తిరుమల దివ్యక్షేత్రంలో ఉగాది ఆస్థానం అత్యంత వైభవంగా నిర్వహించారు. కలియుగ వైకుంఠం, భూలోక వైకుంఠం అయిన తిరుమల దివ్యక్షేత్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించే ఉత్సవం అంటే అది ఏ స్థాయిలో ఉంటుందో ప్రత్యేకంగా వివరించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయంలో ఏర్పాటు చేసిన ఫలపుష్ప ప్రదర్శన స్వామివారి భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంది. ఈ అలంకరణల కోసం పది టన్నుల సాంప్రదాయ పుష్పాలు, అరవై వేల కట్ ఫ్లవర్స్ ఉపయోగించారు. శ్రీవారి ఆలయంలో యాపిల్, ద్రాక్ష, బత్తాయి, నారింజ, కర్బూజా, మామిడి, చెరకు వంటి విభిన్న రకాల పండ్ల గుత్తులు, అపురూపమైన ఉత్తమజాతి పుష్పాలతో శ్రీవారి ఆలయం భూలోక వైకుంఠాన్ని తలపించింది. శ్రీవారి ఆలయంలో ధ్వజస్తంభం చెంత పుచ్చకాయలతో చెక్కిన దశావతారాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అదేవిధంగా అయోధ్య రామాలయం, బాలరాముడి సెట్టింగు, నవధాన్యాలతో రూపొందించిన మత్స్యావతారం భక్తుల్ని మైమరిపించింది. ఆలయం వెలుపల గొల్ల మండపం పక్కన త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాలకు సంబంధించిన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ వేదనారాయణ స్వామి, శ్రీ మహావిష్ణువు దశావతారాలు, ఉద్యానవనంలో ఆడుకుంటున్న రామలక్ష్మణ సమేత హనుమంతుల వారు, బాలకృష్ణుడు వంటి పౌరాణిక ఘట్టాలు భక్తుల్ని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఆలయం లోపల టీటీడీ గార్డెన్ సిబ్బంది కనీసం వంద మంది, అదేవిధంగా దేశవ్యాప్తంగా నూట యాభై మంది పుష్పాలంకరణ కళాకారులు రెండు రోజుల పాటు శ్రమించి శ్రీవారి ఆలయం వెలుపల, ఆలయం లోపల ఆకర్షణీయంగా ఫలపుష్ప ఆకృతుల్ని రూపొందించారు. తిరుమల సందర్శన, స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులకి ఈ అలంకారాలు, ఫలపుష్ప ప్రదర్శన అత్యంత ఆకర్షణీయంగా నిలిచాయి.